రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, సోషల్ మీడియా కార్యకర్తలను కూడా అరెస్టులు చేస్తూ ప్రతి జిల్లాలోనూ రాష్ట్రమంతా కూడా భయభ్రాంతులు చేస్తూ అరెస్టు చేసినటువంటి కార్యకర్తలను ఎక్కడెక్కడ ఉంచుతున్నారో తెలియని విధంగా, అలాగే ఒక స్టేషన్లో ఒక కేసు పెడితే మళ్ళీ వెంటనే మరొక దూర ప్రాంతాల్లో మరొక కేసు పెట్టించడం, అలాగే ఒక్కొక్కళ్ళ మీద ఐదు ఆరు పది కేసులు కూడా పెట్టి వాళ్ళని ఇబ్బందులు పాలు చేయటం, ఆ కుటుంబాలందరూ కూడా భయభ్రాంతులు చేసేటువంటి ప్రక్రియ ఈరోజు ఈ ప్రభుత్వంలో జరుగుతుంది. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. రాష్ట్రంలో గతం నుండి కూడా చూసుకుంటే ఏ పార్టీలైనా ఒక పార్టీ గెలుస్తుంది, ఒక పార్టీ ఓడిపోతుంది. ఏ ప్రభుత్వాలు ఉన్నా ఎన్నికల వరకే పరిమితం, ఆ ఎన్నికల పోరాటం చేసుకునేవాళ్ళు. కానీ ఈనాడు ఈ ఎన్నికలైన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా కక్ష సాధింపు చేయటం, కక్ష సాధింపు మార్గంలో కార్యకర్తలను, సోషల్ మీడియా కార్యకర్తలను వేధించడం, కుటుంబాలను వేధించడం, భయభ్రాంతులు చేసేటువంటి ప్రక్రియ చాలా బాధాకరమైనటువంటి విషయంగా ఈ రాష్ట్రంలో జరుగుతుంది. ఒక పక్కన ఈ వేధింపులు ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక ఇబ్బందికరమైనటువంటి మాటలతో చెప్పలేనటువంటి పోస్టింగ్లు పెట్టి వాట్సాప్లో కానివ్వండి, మరి అనేక మాధ్యమాల్లో దుర్మార్గంగా ఫోటోలు పెట్టి అవమానిస్తున్నటువంటి పరిస్థితులు చూస్తుంటే చాలా బాధగా వేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆ ఫోటోలు చూసి వాళ్ళు పెట్టినటువంటి పోస్టింగ్లు చూస్తుంటే ఆ బాధతో ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా, ఏలూరు ఇన్ఛార్జిగా జేపీ గారు, చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జిగా విజయరాజు గారు, అలాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి ఏలూరులో ఉన్నటువంటి జిల్లా నాయకులు అందరం కలిసి ఈ రోజున పోలీస్ అధికారులకు మా నాయకుడి మీద మా నాయకుడి మీద చెప్పుకోలేనటువంటి మాటలు, మాట్లాడలేనటువంటి భాషతో అనేక విధాలుగా పోస్టింగ్లు పెట్టి అవమానపరుస్తున్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చాయి ఆ పోస్టింగ్లు, ఎవరెవరు పెడుతున్నారు, అన్నీ కూడా సాక్ష్యాలు ఉన్నాయి. కనుక పోలీస్ అధికారులు మా విజ్ఞప్తిని మన్నించి ప్రజాస్వామ్యాన్ని కాపాడమని, ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి భావాలను ప్రజలందరూ గౌరవించే విధంగా పోలీస్ అధికారులు మాకు న్యాయం చేసి ఎవరైతే ఈ పోస్టింగ్లు పెట్టారో వాళ్ళ మీద తగు చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయమనమని మా రాష్ట్ర నాయకులైనటువంటి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి మా జగన్మోహన్ రెడ్డి గారి గౌరవాన్ని కాపాడవలసిందిగా పోలీస్ అధికారులు మరొక్కసారి మనవి చేసుకుంటూ, ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ అరెస్టుల మీద, రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియా కార్యకర్తల మీద జరుగుతున్నటువంటి అన్యాయంగా అరెస్టుల మీద కూడా ఈ రోజున మేము ఖండిస్తూ ఈ రోజున పోలీస్ అధికారులకి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. మాకు ఈ పోలీస్ అధికారులు న్యాయం చేస్తారనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను.
ఈ రోజున టూ టౌన్ సిఐ గారిని నేను, మా జిల్లా అధ్యక్షులు నాగేశ్వరరావు, నా సోదరుడు చింతలపూడి ఇన్ఛార్జ్ విజయరాజు గారు, మా మాజీ డిప్యూటీ మేయర్ నూకపై సుధీర్ బాబు గారు, జాన్ గురునాథ్ గారు, కిలాడి దుర్గారావు గారు, బుద్దాల రాము గారు, కొత్తూరు మాస్టారు అందరం కలవటం జరిగింది. ఈ కలవటం వచ్చిన సారాంశం ఏంటంటే, నిన్న సాయంకాలం మేము ఈ టూ టౌన్ పరిధిలో ఉన్న మా పార్టీ కార్యాలయంలో కూర్చుని పార్టీ అంతర్గత విషయాలు చర్చించుకుంటుండగా కొన్ని వాట్సాప్ వీడియోస్ మా ఫోన్కి రావటం జరిగింది. అది అనధికార నెంబర్ల నుంచి మా పార్టీ జాతీయ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారిపై, వారి కుటుంబంపై అసభ్యకరంగా ఉన్న చిత్రాలు చిత్రించి అవన్నీ లేని మార్పింగ్లు చేసి అందరికీ పంపి ఆయన్ని చులకన చేసే విధానంగా ఆయన మీద ఈ కుట్ర పన్నుతా చేయటం జరిగింది. కాబట్టి ఆ వీడియోలన్నీ కూడా మేము కాపీలు తీసి సిఐ గారికి ముందు ఉంచడం జరిగింది. సిఐ గారు దాని మీద తగు న్యాయం చేస్తాం, ఎవరైతే ఆ వీడియోలు పెట్టారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తామని మాకు మాటిచ్చారు. కాబట్టి ఈ రోజున మేము సిఐ గారిని విన్నవించి ఎవరో మా పార్టీ కార్యకర్తలందరినీ కూడా ఈ సోషల్ మీడియా వేధింపులు గురి చేయకోకుండా మా అందరికీ తగు న్యాయం చేయాలి, భద్రత కల్పించాలని కోరుకున్నాం. Thank you.
Shri D N R గారు, అలాగే ఏలూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి జేపీ గారు, చింతలపూడి ఇన్ఛార్జి అయిన నేను, ముఖ్యంగా డిప్యూటీ మేయర్ గారు సుధీర్ గారు, ముఖ్యమైన నాయకులందరము కలిసి ఏలూరులోని టూ టౌన్ పట్టణంలో పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ ఇవ్వటం కోసం వచ్చాము.
జరుగుతున్న దారుణాలు, ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలని దారుణంగా వేధించటం, హింసించటం, అనేకమైన అఘాయిత్యాలు చేస్తూ వచ్చింది ఈ ప్రభుత్వం. అంతేకాకుండా సోషల్ మీడియా యాక్టివిస్టులు ఎప్పుడో ఏదో పెట్టిన పోస్టుల్ని ఎక్కడో ఒంగోలులో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి చింతలపూడిలోను, అలాగే చింతలపూడిలో ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి గుంటూరులోను, ఇట్లా ఒక్కొక్కళ్ళ మీద ఐదు నుంచి పది కేసులు పెట్టి వేధించటం జరుగుతుంది ఈ ప్రభుత్వం. అయితే దాని మీద మేమందరం మళ్ళా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయటం జరిగింది. మా జిల్లా ప్రెసిడెంట్ డిఎన్ఆర్ గారి ఆధ్వర్యంలో ఎస్పీ గారి కంప్లైంట్ చేయటం కూడా జరిగింది. ఇంకో విషయం ఏంటంటే, ఈ రోజున మా వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ యాక్టివిస్టుల్ని అన్యాయంగా, అక్రమంగా నిర్బంధిస్తున్న ఈ ప్రభుత్వమే, ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వంలోని కొంతమంది దుర్మార్గంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద దుర్మార్గమైన పోస్టులు పెట్టారు. మరి ఆ పోస్టుల విషయంలో మేము ఖండిస్తున్నాం. అలాగే ప్రభుత్వాధికారుల్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, అయ్యా చట్టము ఎవ ఏ ఒక్కరు చుట్టము కాదు, చట్ట ప్రకారము దోషుల్ని ఎవరైనా దోషులే, వాళ్ళు ఏ పార్టీ అని చూడకుండా దోషుల్ని శిక్షించాలని మేము ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా మా నాయకుడికి అగౌరవాన్ని తెచ్చిపెట్టేటట్టు, మా నాయకుడి కీర్తి ప్రతిష్టలకు భంగం కలిగేటట్టు ఆ పోస్టులు పెట్టిన వారందరినీ కఠినంగా శిక్షించాలని కోరి ప్రార్థన చేస్తున్నాం. Thank you very much.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.